పెండింగ్ చలాన్లపై వాహనదారులను బలవంత పెట్టద్దు హైకోర్టు. సో వాహనదారులకు ఊహించని ట్విస్ట్ అయితే ఇచ్చింది, అంటే గుడ్ న్యూస్ అయితే చెప్పిందని చెప్పుకోవచ్చు హైకోర్టు. సో రాష్ట్రంలో వాహనదారులకు సంబంధించి ఏదైతే పెండింగ్ చలాన్లు ఉంటాయో వాటికి సంబంధించి ఎవరో కూడా ఇబ్బంది అయితే గమ్మున పెట్టొద్దని చెప్పేసి సో హైకోర్టు అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. పెండింగ్ చలాన్ల విషయంలో వాహనదారులను బలవంత పెట్టొద్దని ట్రాఫిక్ పోలీసులను హైకోర్టు ఆదేశించింది. చలాన్లు చెల్లించాలని బైక్ కీస్ లాక్కోవడం, వాహనాన్ని ఆపేయడం వంటివి చేయొద్దని తెలిపింది. వాహనం ఆపినప్పుడు వాహనదారులు స్వచ్ఛందంగా చలాన్లు చెల్లిస్తే పోలీసులు వసూలు చేసుకోవచ్చని కోర్టు పేర్కొంది. వాహనదారులు చెల్లించడానికి ఇష్టపడని పక్షంలో చట్ట ప్రకారం కోర్టు నోటీసులు ఇవ్వాలని ఆదేశించింది. ట్రాఫిక్ పోలీసులు బలవంతంగా చలాన్లు వసూలు చేస్తున్నారని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపై న్యాయవాది విజయ్ గోపాల్ వాదనలు అయితే వినిపించారు. పెండింగ్ చలాన్ల వసూలు కోసం ట్రాఫిక్ పోలీసులు వాహనదారులను ఇబ్బంది పెడుతున్నారని పేర్కొన్నారు. దీంతో ట్రాఫిక్ పోలీసులకు కోర్టు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే వాహనదారులకు అయితే పండగని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోలీసులు అయితే బలవంతం చేయడానికి లేదు, వాళ్ళు ఏమైనా చేద్దాం అనుకుంటే నోటీసులు అయితే ఇవ్వాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.